హలో, రీతు అనుకున్నారా? నేనే. సో మజాకా సెట్స్ లో ఎలా ఉంటారు ఏంటి ఆర్టిస్టులు అందరూ ఎలా జరుగుతుంది షూటింగ్ అని చెప్పేసి సెట్ కి వచ్చాను అనమాట సరదాగా. సో రీతు గారు చూస్తే షార్ట్ లో ఉన్నారు, సరదాగా క్యారవెన్ చూద్దాము. అసలు హీరోయిన్ కి ఎన్నెన్ని ఐటమ్స్ యూజ్ చేస్తారు చూడండి. అసలు వాళ్ళ చెప్పులు కానీ లేకపోతే జ్యువెలరీ కానీ బట్టలు కానీ ఇన్ని ఇన్ని ఉంటాయి. ఇది చూసి ఇక్కడే స్ట్రక్ అయ్యి అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. సో ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో, మీరు చూసేశారు. పదండి మనం సెట్ లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. Okay, see you, let's go. నేను ఒకే ఒక రోజు వర్క్ చేసా ఈ సినిమాలో, బట్ ఇదంతా నా ఫ్యామిలీ లాగా అయిపోయింది. ఎక్కువ ఓన్ చేసేసుకుంటున్నాను.
కానీ ఆ ఒక్క సీన్ మొత్తం
ఒక సీను
మామూలు లేదు. పడి పడి నవ్వుతున్నారు థియేటర్ లో. డబ్బింగ్ చెప్పారా?
చెప్తాను సార్, సినిమా ఫ్లోకి ఆ సీన్ కి అసలు ఏమన్నా సింక్ ఉంటదా? అలాంటి సీన్ నాకు తెలిసి ఏ సినిమాలో చేసుండ్రు. కానీ షూటింగ్ లో చాలా కష్టం అబ్బా మేకింగ్. సినిమాలు చూసి ఈజీగా మనం అనేస్తాం గానీ.
అది అక్కడ ఆన్లైన్ అక్కడ ఆన్లైన్ ఎడిటింగ్ చేస్తాడు ఆ స్వామి.
యా స్వామి, ఇక్కడ ఎలా ఉంటదంటే ఆ షార్ట్ ఇక్కడ వెంటనే రికార్డ్ మనం షూట్ చేయడం, ఇక్కడ ఎడిట్ చేయడం, ఆన్లైన్ ఎడిట్ ఇమీడియట్ ఇమీడియట్ అయిపోతుంటది. మా ఊరు దగ్గర ఇల్లూరు చుట్టాలు అనకాపల్లి దేవర. రేపు వెళ్తున్నాను సార్ నేను.
అవునా? ఓ
కోండ్రం దగ్గర ఏదో ఏదో ల్యాండ్ ఉందంట చూడడానికి.
ప్రోగ్రామ్ ఉందా?
ఏంటి సార్ ఆవిడ? ఇదిగోండి ఇదిగో, ఇలా కారు వెళ్తుంటారు కదా, మనం ఎప్పుడో మంచి ప్లేస్ ఇక్కడ పోసుకుందాం అనిపిస్తుంది. ఆవిడ వెళ్తే వెళ్తే మంచి ప్లేస్ చూసి కొందాం అనిపిస్తుంటారు.
అమ్మో లేదండి, బేసిక్ గా ల్యాండ్ల మీద ఇన్వెస్ట్ చేయడం మంచిది.
అవునా?
సో మజాకా సినిమా హిట్ అయిన తర్వాత డబ్బులు వస్తాయి చూడండి, అందులో నేను ఒక రోజు చేసినందుకు కొంచెం అమౌంట్ ఇవ్వండి, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటా. దీనికి మాట రాదు, ఎందుకు ఇస్తారు మాకు?
కాదు, యాక్చువల్లీ ఇందాడే అయిపోయాడు ఆయన. ఆయన ఫస్ట్ కొంటాను అన్న దగ్గర ఆగిపోయాడు.
కాదండి, ఇది ఎలాగో హిట్ అవుతుంది, డబ్బులు వస్తాయి, ఒక రోజు చేసినందుకు ఇవ్వచ్చు కదా.
మీకా? మీకెందుకు ఇవ్వం, ఇస్తాం.
నిజంగా ఈ ఈ బిట్ ఉంచండి, సినిమా హిట్ అవ్వగానే మీకెందుకేమో అంటే ఎంత పర్సెంటేజ్ ఇవ్వచ్చు?
నిజంగా. అంటే మీరు చేసినందుకు కదా అడిగారు.
అది ఎప్పుడో ఇచ్చారు,
చేకలు చేశారా?
చేసినందుకు. ఆహా లేదు, చేశాక ఇచ్చారులేండి. ముందెందుకు ఇస్తారు నాకు? నేనేమన్నా సూపర్ స్టార్ నా? ముందు
వెళ్ళి డబ్బింగ్ స్టూడియోలో కూర్చుంది సార్, పేమెంట్ ఇంకా పడలేదు అంది.
అది
వేసామమ్మా డిపాజిట్ అవ్వలేదంటే ఇలా ఫోన్ పట్టు కూర్చుంది.
ఇలా ఫోన్ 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 చేసిందా?
క్రెడిట్ అనగానే రెడీ.
మర్చిపోయా, డబ్బింగ్ అమౌంట్ ఇవ్వలేదండి.
Dubbing amount.
Dubbing కి కార్ లో వచ్చింది, కార్ కి నుంచి ఇవ్వలేదు. కానీ డబ్బింగ్ చెప్పినప్పుడు కూడా ఎంజాయ్ చేసేది తెలుసా నేను సీన్ ని. మామూలుగా షూట్ లో మనం అందరూ ఉంటారు కదా, ఫుల్ నవ్వుకుంటాం.
అవును,
నేను ఒక్కదాన్నే చెప్తూ. అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ మీకు తెలిసే ఉంటది. మామూలుగానే సినిమాలో ఫన్ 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 ఉంటది, బట్ ఈ సినిమానే ఫన్ మొత్తం. సో ఇంకెలా ఉంటదో. సీట్లు వేస్తాయండి చూసారా, సీట్లు వేస్తాను డైలాగ్ చెప్పడానికి కూడా లేకట్లేదు సార్.
మీరే కదండి అన్ని మూమెంట్లలో కావాలన్నారు.
అమ్మో, ఇంత పెద్ద మూమెంట్స్.
మీలో ఇంత మూమెంట్ వస్తుంది అనుకోలేదు సార్.
కానీ ఈయన చేసిన మూమెంట్స్ ని మనం ఒక సార్ మాస్టర్ మాస్టర్ వాడుకోవాలి. ఎందుకంటే ఇటు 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 కాలు ఊపడం అనేది, ఇలా అనేది, ఇది ఒక స్టెప్ నిజంగా. ఇవన్నీ ఈజీగా రావు, ఓన్లీ త్రినాథ్ గారికి మాత్రమే వస్తాయి. మీ స్పీచ్లు స్పీచ్లు ఎలా ఇస్తారు? ఎలా ప్రిపేర్ అవుతారా? ముందే ప్రిపేర్ అవ్వచ్చు కదా.
A few moments later.
Work mode లో ఉన్నారు, మనం ఏదో డిస్టర్బ్ చేసినట్టుంది సెట్స్ లో. సో పక్కకి వెళ్ళి రైటర్ గారిని డైరెక్టర్ గారిని కొన్ని క్వశ్చన్లు అడుగుదాం. Let's follow. ఒక అబ్బాస్ మస్తాన్, ఒక సలీం జావేద్, ఒక ఎంజీఆర్ కరుణానిధి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది.
ఒకసారి లుక్ ఇవ్వండి.
మీరే డౌట్ పడకండి. సరే, మనం మజాకా గురించి మాట్లాడదాం. అసలు అంశు గారిని మళ్ళీ రీ ఎంట్రీకి తీసుకుందాం అని ఎందుకు అనుకున్నారు? ఫస్ట్ నాకు అది because నాకు వన్ డే లోనే ఆవిడ చాలా క్లోజ్ అయిపోయి అబ్బా మళ్ళీ బ్యాక్ వచ్చారనే హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంది.
అందుకే ఫస్ట్ క్వశ్చన్ అన్షు అడిగారా?
సో అంశు గారి గురించి తెలుసుకోవాలండి. ఫస్ట్ ఎలా అప్రోచ్ అయ్యారు, ఆవిడ రోల్ ఎలా ఉంటది, ఆవిడ జర్నీ ఎలా ఉంది ఈ సినిమాలో, అవన్నీ మాకు చెప్పండి.
అంశు గారి రోల్ ఎలా ఉంటుందో ప్రసన్న గారు చెప్తారు, అప్రోచ్ నేను చెప్తాను.
ప్రాపర్ గా అంటే హీరోయిన్ ఉండాలి Rao Ramesh గారి కాంబినేషన్, but heroine లా ఉండాలి.
Okay
అంటే Rao Ramesh గారి ఈ అమ్మాయిని పడేయడం ఈ జన్మకు అవుతుందా అన్న ఫీలింగ్ చూసే వాళ్ళకు ఉంటే కథలో కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
okay
so అలాంటివి ఉండాలి. ప్లస్ ఇప్పుడు రెగ్యులర్ గా కాకుండా ఫ్రెష్ గా, అంటే బ్రీజీగా ఉండాలి. సినిమా అంతా ఒకలా ఉన్న వాళ్ళిద్దరిది ఫ్రెష్ గా, ఐడియానే ఫ్రెష్ గా ఉన్నప్పుడు అది బ్రీజీగా ఉండాలని అనుకుంటుండగా సడన్ గా ఈవిడ కనిపించారు.
okay
అది ఎలా కనిపించారు ఏంటి ఆయన చెప్తారు, కానీ కనిపించారు.
అంటే యాక్చువల్గా ఏంటంటే మేము ఏమనుకున్నాం అంటే ఒకసారి పాతప్పుడు సూపర్ పాపులారిటీ ఉన్న
అప్రోచ్
ట్రెండ్ లో ఉన్న హీరోయిన్ హీరోయిన్
హీరోయిన్లు ఆ ఉన్న వాళ్ళు మళ్ళీ చాలా నాళ్ళ తర్వాత చేయకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరున్నారని లిస్ట్ అవుట్ చేసాం.
ఓకే
లిస్ట్ అవుట్ చేస్తే ఈమె పేరు, ఈమె ఎక్కడుంటారో తెలీదు, ఏం తెలీదు. సో ఎక్కడుంటారో ఏంటో తెలీదు. సరే ఒకసారి ఈమెను కనుక్కుందాం, ఎందుకంటే మన్మధుడు సినిమాలో బాగా ఫేమస్ కదా,
పాడ్కాస్ట్ లో సడన్ గా ఒక పాడ్కాస్ట్ లో కనపడిందండి.
అలా ఒకసారి కనిపించింది.
రాత్రిపూట ఇలా చూస్తుంటే లేచి ఉలిక్కిపడి లేచా నేనైతే.
ఏంటి ఇప్పుడు వచ్చిందా మళ్ళీ?
అసలు ఈవిడ మర్చిపోయాము.
ఇక్కడ ఏంటి అనగానే ఇంకా
ఆ మేము అంజలా జవేరి,
ఓ అలా
రకరకాలుగా అనుకున్నాం.
సోనాలి బింద్రే ఆ యాంగిల్ లో తిరుగుతున్నాం మేము.
ఓకే ఓకే సూపర్.
అప్పుడు కనిపించింది ఎక్కడున్నారు లండన్లో అని మొత్తం మీద
ఆ ఫోన్
తలుక్కుమన్నారా? లండన్ వెళ్ళారా?
ఎల్లా ఫోన్ నెంబర్ తీసుకున్నాం.
వెళ్ళింది.
ఫోన్ ఓకే, ఫోన్ వెళ్ళింది. ఎవరు చేశారు?
ఫస్ట్ ప్రొడ్యూసర్ గారు చేశారు.
ఫస్ట్
మాట్లాడిన తర్వాత తర్వాత వీడియో కాల్ లో కూర్చోబెట్టి కథ చెప్పాం. ఆవిడ కథ చెప్తున్నప్పుడు సగం కథ అయిన తర్వాత ఉండుండి చేతులు వెళ్ళా అంటుంది, ఉండుండి చేతులు వెళ్ళా అంటుంది. ఈవిడేంటి కింద ఎవడుకో నొట్టేస్తుంది కథ ఎక్కడ ఏంటి అర్థం అవ్వట్లేదు నాకు. కాసేపు అయ్యాక చెప్పింది ఏంటంటే ముందు కం అంటే కథ బాగుంది, మహా అయితే హాఫ్ అన్ అవర్ చెప్తారు నాకు, అంతకంటే ఏం చెప్తారన్న ఫీలింగ్ లో వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని ఎక్కడో పికప్ చేసుకోవాలి. వాళ్ళ కాలేజీలో ప్రిన్సిపల్ వాళ్ళకి చెప్పేసిందంట, నేను రావట్లేదు, వాళ్ళని అక్కడే కూర్చోబెట్టని చేరలేదు, ఎంత టైం అవుద్దో కూడా నేను చెప్పలేదు.
అయ్యో అది నచ్చేసి ఉంటది అప్పటికే సగం చెప్పేసరికి.
ఆ ఉండు ఇల్లు అంటుంది, ఏంటి కింద చలిమంటుందా ఒట్టేస్తుందా అర్థం అవ్వలేదు నాకు.
సో వాళ్ళకి ఇంక అక్కడే సగం వినగానే సూపర్ I do it అని చెప్పి
ఆవిడకి డెఫినెట్ గా అంటే ఈ తర్వాత ఎన్ని సినిమాలు చేసినా కూడా ఇది మాత్రం నిలబడిపోద్ది లైఫ్ టైం.
just come back
అవును.
వాళ్ళ పిల్లలకు కానీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ సినిమా చేశానని చెప్పుకునేంత మంచి సినిమా.
అండ్ ఇంకోటి మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి సినిమా చేసి the the best film తోనే మళ్ళీ కంబ్యాక్ అవును.
come back come back అనేది గట్టిగా ఇస్తున్నారు ఈ సినిమాతో. అదైతే ఎక్స్పెక్ట్ చేయగలం. మీ ఇద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా అంటే ఆబ్వియస్ గా the best ఉంటది. అందులో అన్షు గారు జాయిన్ అయ్యి చేయడం అనేది ఇంకా సూపర్.
అదే మీరు జాయిన్ అయ్యి ఒక క్యారెక్టర్ చేయకపోతే ఇంకా సూపర్ అయిపోయింది.
సూపర్ అది.
మాకు ఇంకా నమ్మకాలు పెరిగిపోయాయి మా మజాక్ మీద.
పోన్లేండి, నన్ను ఎక్కడ మర్చిపోకుండా అక్కడక్కడ వెళ్ళాలి. నేను చేయడం నాకు హ్యాపీగా అనిపించింది మీ కాంబినేషన్ మూవీలో. And waiting for that, like cinema చూడాలని చాలా వెయిట్ చేస్తున్నా. చూద్దాం. నెక్స్ట్ సందీప్ కిషన్ గారు, Rao Ramesh గారు, ఫాదర్ అండ్ సన్, వీళ్ళ కోసం రాసుకున్నారా స్టోరీ?
ఈయనైతే Rao Ramesh గారిని మైండ్లో పెట్టుకునే నేను రాసినప్పటి నుంచి ఎప్పుడు నాకు అంటే ఈ కథ ఎప్పుడు కాదు, మేము ధమాకా చేస్తున్నప్పుడే పూర్తిగా కాకపోయినా లైట్ గా లైన్ గా తెలుసు.
లైన్ గా
Okay okay
అప్పటి నుంచి Rao Ramesh గారు Rao Ramesh గారు అని అనేవారు ఈయన.
oh
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఆయనే అనేవారు, అనుకోకుండా ఆయనే అందులో పడడం జరిగింది.
okay okay సూపర్. అసలు ఆయన వర్స్టైల్ యాక్టర్ అసలు Rao Ramesh గారు ఎనీ క్యారెక్టర్
ప్రాపర్ యాక్టర్ అండి, మీ యాక్టింగ్ క్రాఫ్ట్ తెలిసిన యాక్టర్.
ఎక్కడ ఏ క్యారెక్టర్ కి ఎంత వరకు ఏం చేయాలి, మాడ్యులేషన్స్ ఎలా ఇవ్వాలి, ఎవ్రీథింగ్ టాప్ నాచెస్.
నెక్స్ట్ లెవెల్ అండి.
And I can see that fun అనగానే ఆయన యాంగిల్ నుంచి ఎలా వస్తుందో నాకు అర్థమవుతుంది. నేను ఆయనతో వర్క్ చేశాను కూడా.
యాక్చువల్ గా ఈ సినిమా అనుకున్నప్పుడు అందరూ ఫాదర్ సన్ కదా, ఆల్రెడీ హీరోగా చేసిన వాళ్ళు కొంతమందిని పెడదాం ఇది ఇది అంటే నేను అన్నాను వాళ్ళు ఇంతకు ముందు చేసింది ఎనీ గివెన్ హీరో ఇంతకు ముందు హీరోగా చేసిన వాళ్ళు ఎవరన్నా ఆ, చేసింది అది. ఈయన ఆ పనులు చేస్తుంటే అది ఫ్రెష్ గా ఉంటది, చూసే వాళ్ళు ఏ రే అది ఉంటది. ఆ-
ఈయన ఎప్పుడు ఒక పెద్ద తరహాలో లేక విలనో లేకపోతే ఇవి చేస్తారు కానీ ఈ యాంగిల్ లో ఎక్కువ ఎక్కడ కనబడలేదు.
చేయలే. మీరు మార్నింగ్ వచ్చి ఉంటే మీకు తెలిసి ఉండేది, ఒక యాభై మంది డాన్సర్లతో ఆయన డాన్స్ బిట్లు వేస్తున్నారు రావు రమేష్ గారు.
Rao Ramesh. చూడలేదా నువ్వు? ఇలా చూపిస్తా నీకు.
చూడలేదు.
మిస్ అయ్యాను అయితే నేను.
అసలు మేము చూస్తున్నప్పుడు మేమే విపరీతంగా పట్టు వస్తుంది మాకు.
చూపిస్తా.
వెనకాతల యాభై మంది డాన్సర్లు.
థియేటర్ లో ఆయన స్టెప్స్ ఫేస్ ఎక్స్ప్రెషన్ నవ్వొస్తుంది మామూలుగా ఏదైనా పని ఇది స్టెప్స్ చేసినప్పుడు ఆయన చూడాలి, నేను ఊహించుకుంటున్నా.
ఆయన- ఆయన షార్ట్ చేసి రావడం, పక్కనే కుర్చీ చేసి కూర్చుని, సార్ మిగతా అన్ని సినిమాల్లో నా కొడుకుని ఏమేం చేయొద్దని అవన్నీ చేస్తున్నారు సార్.
రోజు అదే మాట ఆయన రోజు.
సూపర్ సూపర్ కొత్త Rao Ramesh గారిని చూడబోతున్నాం మనం ఈ సినిమాతో. అండ్
సందీప్ గారు అంటే సందీప్ గారి నుంచి నుంచి నేను మేము వేసుకొచ్చాం సినిమా చేసినప్పటి నుంచి నాతో చేయాలని ఇంట్రెస్ట్ ఆయనకి.
మీ మీరు వయసుకు వచ్చినప్పటి నుంచి చూసారా?
మేము వయసుకొచ్చాం నా ఫస్ట్ ఫిల్మ్ పేరు అది.
ఓకే, సో ఆ మూవీ నుంచి సందీప్ గారు ఆబ్వియస్ గా తెలుసు.
ఆయన అప్పటి నుంచి ఇంట్రెస్ట్.
సందీప్ గారు అప్పటి నుంచి కరెక్ట్ గా చెప్పాలంటే త్రినాథ్ గారు ఒక చిన్న సైజ్ ఫ్యాన్ ఆయన. త్రినాథ్ గారితో సినిమా చేయాలని ఆయనకి
వావ్.
ఇంట్రెస్ట్ అది.
బట్ అన్ని మీతో చేయాలనుకున్న వాళ్ళు చేయడం అండ్ మీరు ఎవరితో వర్క్ చేయాలనుకున్నారో వాళ్ళందరూ కాంబినేషన్ లో చేయడం డెఫినెట్ గా ఒక గుడ్ ప్రోడక్ట్ అనేది వస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
ఆ హెల్దీ ఆర్గనైజేషన్
అవునవును, ఎందుకంటే అందరం కలిసి ఇంట్రెస్ట్ పెట్టి సినిమా చేస్తున్నాం.
చేసుకుంటే అది డెఫినెట్ గా హిట్ అవుతుందండి.
అవును
పాజిటివ్ పాజిటివిటీ అనేది కనిపిస్తుంది ప్రతి దీంట్లో కూడా, అలానే అనిపిస్తుంది నాకు కూడా.
అవును అవును.
సో నెక్స్ట్ రీతు గారు.
దీంతో ఏంటంటే ఈ సినిమాలో రెండు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అంటే లేడీ క్యారెక్టర్స్ అన్షు గారు, రీతు గారు. వీళ్ళిద్దరి మధ్య ఒక భయంకరమైన వార్ జరుగుతూ ఉంటది.
ఓహో, వాళ్ళిద్దరు
సో వార్ అంటేనే ఇద్దరు సరి అయిన కింగ్ లో లేకపోతే సరి అయిన ప్రిన్సెస్ లో ఉండాలిగా. సో అలాంటి ఫైట్ చేసే ఇది ఉండే అమ్మాయి ఎవరిలో కనిపిస్తుంది, చాలా ఇన్నోసెన్స్ అది ఉండొద్దు ఇలా ఇలా అనుకుంటున్నప్పుడు
ఓకే, ఒక హీరోయిన్ సాఫ్ట్ గా అలా ఓన్లీ.
రీతు యాటిట్యూడ్ బాగా చేస్తుంది.
బాగా యాటిట్యూడ్ అని బాగా చేస్తుంది.
యాటిట్యూడ్, అరగెన్స్, పెళ్లి చూపుల్లో కానీ వాటిల్లో కానీ ఎవరిని
అవును,
అప్పుడు అలా
ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పనులు బాగా చేస్తుంది.
నాకేదో గుర్తొస్తుంది. ఓకే, సో అందుకని ఈ క్యారెక్టర్ కి ఆమె సూటబుల్ అంటారు.
ఎస్
సందీప్ గారు అసలు చాలా
ఉమ్.
చాలా చేంజ్ అయ్యారు కదా అప్పటికి ఇప్పటికి
అవును.
అవును, చాలా చాలా మారారు.
అసలు ఆయన పర్సనాలిటీ కానీ ఎవ్రీథింగ్ భలే కనిపిస్తున్నారు.
అవును.
నా సార్ నాకు ఈ మధ్యలో ఒక అమ్మాయి సందీప్తో చెప్దాం అనుకున్నాను, కుదరలేదు. ఒక అమ్మాయి ఎవరో నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసింది, నేను సందీప్ ఫ్యాన్ అండి అని. ఆ ఓకే అది ఇదని మాట్లాడతా మాట్లాడుతా ఒక రోజు సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ వచ్చేసింది, ఓన్లీ సందీప్ని చూడడానికి. అది అయిపోయిందా నువ్వు అంటే, సార్ సార్ నేను సందీప్ని చూడడానికి వచ్చాను. సరే ఓకే, నువ్వు నువ్వేం జూనియర్ యాక్టర్వా ఏది? కాదు సార్, ఓన్లీ సందీప్ని చూడడానికి ఎవరన్నా పట్టుకుని గుంపులో వచ్చాను. అది అయిపోయిందా? ఓ రోజు మెసేజ్ పెట్టింది, నాకు చాలా బాధగా ఉంది సార్, ఏదో అయ్యింది ఇంట్లో కష్టం అది ఇది. నాకెందుకు చెప్తున్నానే లోపు ఆవిడ చెప్పాలని షేర్ చేసుకుంటుంది ఏంటంటే, ఆవిడకి ఎప్పుడు బాధగా ఉన్నా సందీప్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ సందులో కాసేపు కూర్చుని ఏడవాలనుకున్నప్పుడు వెయిట్ చేసి ఇంటికి వెళ్ళిపోతుంట.
ఓ
అంత పెద్ద ఫ్యాన్ అయితే సందీప్ గారిని కల్పించాలి మీరు, మీరు నిజంగా హెల్ప్ చేయాలి.
నాకు నిజంగా బాగా అనిపించింది. ఎందుకే ఇలాంటి ఇంటర్వ్యూలు ఎందుకు చెప్పారంటే బాగా అనిపించింది నాకు.
ఎందుకంటే ఆ వీధిలోనే నిజంగా అంత క్రేజ్ ఉండడం అనేది,
నాకు ఏదన్నా బాధ ఉన్నా హ్యాపీనెస్ ఉన్నా ఆయనేనండి. ఆయన నెంబర్ లేదు, ఆయనతో ఒకసారి ఎప్పుడో ఫోటో దిగింది అంతే అంట అక్కడ. బట్ ఏదున్నా బాధ ఉన్నా ఏదొచ్చినా ఇంటికి వెళ్ళి ఇంటి బయట కూర్చుంటుందంట.
ఆయన మాట్లాడే విధానం కూడా అసలు ఎంత వెల్కమింగ్ గా ఉంటదంటే, మన ఈవెంట్ కి వచ్చారా each and every person greet చేస్తారు వెళ్ళి ఆర్టిస్ట్ని,
అవును, బాగా మాట్లాడు. ఉమ్. అవును, అండ్ ఆడియన్స్ కూడా.
ఆడియన్స్ ని అందరినీ దగ్గరికి వెళ్ళి అందరికి షేక్ హ్యాండ్ ఇచ్చి అందరినీ పలకరించి సచ్ వెల్కమింగ్ పర్సన్ అసలు నాకు భలే అనిపించారు.
అవును,
ఎన్ని డేస్ అయింది సార్ షూట్ మొత్తం?
ఇప్పటికీ కరెక్ట్ గా ఈరోజు సిక్స్టీయత్ డే
సిక్స్టీ అరవై రోజులు. అరవై రోజులు ఆల్మోస్ట్ అయిపోయింది కదా.
ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక సాంగ్ పేరెంట్స్ అంటే.
సాంగ్స్ ఫాస్ట్ తీసారండి
అదే ఫాస్ట్గా తీయమన్నారండి.
సో అరవై రోజుల్లో అంటే వెరీ ఫాస్ట్ అసలు.
అవును,
ఇప్పుడు
ఆయన ఎప్పుడంతే మా సినిమాలు నేను local sixty days, sixty two days, Hello Guru fifty six days, cinema Dhamaka seven, అది కూడా యాక్షన్ ఉంది కాబట్టి.
అంతే. Dhamaka seventy days యాక్షన్ ఫైట్లు ఉన్నాయి.
సో ఇంకా మజాకా నుంచి పాటలు, ఫైట్లు ఎప్పుడు
Yeah, actually Leon James extraordinary music ఇచ్చాడు.
ఓ
సాంగ్స్ అన్ని కూడా చాలా మంచి
ఏ సాంగ్ వచ్చిందా?
విన్నావుగా బేబీ మా సాంగ్ వింటున్నావు కదా,
ఇది విన్నాను, ఇది విన్నాను.
ఆ,
ఇంకో సాంగ్ కూడా ఏదో రిలీజ్ చేశారు కదా,
ఒకటి already release, bachelor song,
bachelors.
bachelor. Bachelor కూడా బాగుంది, బ్యాచిలర్ అంతం ఆ స్టెప్ కూడా బాగుంది.
bachelor anthem anthem అవును.
సూపర్ సాంగ్స్ ఇంకా దేనికి తగ్గకుండా అసలు సిక్స్టీ డేస్ లో మీరు సినిమా కంప్లీట్ చేయడం అనేది నాకు షాకింగ్ ఉంది బేసిక్.
ఉమ్,
ఇంకా ఫైనల్ గా మన సినిమాకి హెడ్, మీ అందరికి హెడ్ ప్రొడ్యూసర్ గారి గురించి మాట్లాడుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ
సో ప్రొడ్యూసర్ గారు మీకు స్టోరీ చెప్పగానే ఇమీడియట్ గా ఓకే అన్నారా, లేకపోతే ఏంటి, ఎలా ఒప్పుకున్నారు?
కొంచెం టైం తీసుకున్నాడు నవ్వడానికి, తర్వాత ఓకే చెప్పాడు.
ఆబ్వియస్ గా
బట్ ఆయన చాలా ఇష్టపడి చేస్తున్నాడు అండి సినిమా.
ఇష్టపడి
అవునా, సూపర్, క్రేజీ.
సినిమా మాత్రం చాలా ఇష్టపడి చేస్తున్నాడు ఆయన.
సో నైస్ ప్రొడ్యూసర్ గారు కూడా.
ఈ సినిమాని తీసుకొచ్చి మౌంట్ చేయడానికి ఆయన నన్ను, త్రినాథ్ గారిని, సందీప్ గారిని అందరినీ తీసుకొచ్చి అంత అంటే ఇద్దరు ఫాదర్ అండ్ సన్ చేసేటప్పుడు ఇతనికంటే అతను పెద్ద ఉండాలని, అతనికంటే ఇతను, ఇవన్నీ లెక్కలు ఉంటాయి.
ఉమ్.
అవును,
అవును.
అది మనం వద్దనుకున్నా ఉంటాయి లెక్కలు, క్యాలిక్యులేట్ చేసుకుంటారు.
వస్తాయి వస్తాయి. అవును,
But to make this happen ఆయన మాత్రం ఈ సినిమా చెయ్యాలి, నా బ్యానర్లో చేయాలి, సామాజిక వర్గం తర్వాత నాకు అంత పేరు గౌరవం, ఆ పేరు గౌరవం ఈ సినిమా కథతో వస్తుందని ఆయన నమ్మాడు.
సామాజిక సూపర్
దాన్ని అందరిని తీసుకొచ్చి ఒంటి చేత్తో పోరాటం చేసి తీసుకొచ్చి ఎక్కించాడు.
క్రేజీ.
ఉమ్.
నేనైతే ఈగర్లీ వెయిటింగ్. ఆడియన్స్ కూడా టీజర్ కూడా అదిరిపోయింది. సినిమాకి ఏమేం ఫన్ కావాలి, ఎక్కడెక్కడ ఏం
ఉమ్.
ఉమ్.
క్రియేట్ చేయాలనే దాంట్లో బాగా వర్క్ చేశారు, సూపర్ క్రియేట్ చేసుకున్నారు.
ఉమ్.
అవును.
Thank God audience మరొక ఎంటర్టైనింగ్ హిట్ అనేది వచ్చేస్తుంది. సో సినిమా అయితే థియేటర్స్ లోనే చూడండి. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ కి శివరాత్రి స్పెషల్ గా వచ్చేస్తుంది. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్, తప్పకుండా చూడండి, ఓన్లీ ఆన్ థియేటర్స్.